ఉదయ్ కిరణ్ ఈ పేరు తెలియని వాళ్ళు లేరు. సినీ పరిశ్రమలో ఆయన ఒక సంచలనం, ఆయన ఒక స్టార్డమ్ సంపాదించిన హీరో. అయితే తన జీవితంలో ఎదుర్కొన్న ఎన్నో పరిశ్రమ, ఎన్నో శ్రమలు, ఎంతో ఒడిదుడుకులను నిలదొక్కోలేక పడిపోయిన జీవితం ఆ ఉదయ్ కిరణ్ది. ఇతను ఒక కున్న ఫ్యాన్ ఫాలోయింగ్కి స్టాండర్డ్ తత్వం లేని మైండ్ సెట్ తోటి ఈ సినీ పరిశ్రమలో నిలదొక్కోలేక పడిపోయాడని చెప్పొచ్చు. దానికి కారణం నాలుగు పాయింట్స్ని మీకు వివరిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ తన యొక్క సినీ పరిశ్రమ గురించి మాట్లాడుకుందాం. సినీ పరిశ్రమలో అందరికీ చాలా వాటికి వచ్చిన రూమరే ఇది. ఎలా అంటే ఏఎం రత్నం గారితో ప్రారంభించిన మూవీ చిరంజీవి గారు, చిరంజీవి గారి ఫ్యామిలీ ద్వారా ఆపబడిందని చెప్పి ప్రచారం నానుల్లో ఉంది. అయితే ఇది వాస్తవిక సత్యం ఎంత, అసత్యం ఎంత అనేది చూస్తే, సాధారణంగా సినీ పరిశ్రమలో ఎంతోమంది పెద్దల సినిమాలు కావచ్చు, చిన్నల సినిమాలు కావచ్చు, చాలామంది పెద్ద హీరోలు, చిన్న హీరోలు, దర్శకులు, నిర్మాతలు ఎంతోమంది సినిమాని ప్రారంభిస్తారు. కానీ కొన్ని సినిమాలు పూర్తిగా ప్రారంభించబడి ముగించబడతాయి, కొన్ని సినిమాలు అయితే అర్ధాంతరంగా మధ్యలోనే ఆగిపోతాయి. ఇలా ఆగిపోవటానికి కారణం ఎవరైనా ప్రెస్టేషనా, ఎవరైనా ప్రెజరా, ఎవరైనా బలవంతమా, లేకపోతే ఎవరైనా చేసిన ద్రోహమా? కానే కాదని చెప్పొచ్చు. దానికి కొన్ని చిన్న చిన్న కారణాలు, పెద్ద కారణాలే ఉంటాయి. కానీ కొంతమంది జీవితాల్లో అవే బేసిక్గా స్టాండర్డ్గా ఉంటాయి. అలాగే ఈ ఉదయ్ కిరణ్ జీవితంలో ఈ యొక్క ఏఎం రత్నంతో ప్రారంభించిన మూవీ అది ఆగిపోవటం ఎంతైనా సినీ పరిశ్రమలో పెద్ద రూమర్. దానికి కారణం ఏంటంటే సినిమా పరిశ్రమలో పెద్దవాడిగా వ్యవహరిస్తున్న, ఒక పెద్దన్న పాత్ర పోషిస్తున్న మెగాస్టార్ చిరంజీవి దీని వెనక ఉన్నాడని ఒక అభూత కల్పన. ఈ అభూత కల్పన ఎలా ప్రారంభమైంది? ఇది ప్రజారాజ్యం పార్టీలో స్థాపించబడి ఉన్నప్పుడు ఒకానొక కొంతమంది ఈ చిరంజీవి గారి మీద వ్యతిరేకతను మూట కట్టడానికి, చిరంజీవి గారి మీద ఈ యొక్క వ్యతిరేకతను చూపించడానికి కొన్ని సినిమా, కొన్ని టీవీ పత్రికలు కావచ్చు, పత్రికా విధానంలో కొంతమంది ఈ కల్పనను సృష్టించడం జరిగింది. ఈ సృష్టించబడిన కల్పన వాస్తవిక సత్యమని ఏ రోజు చెప్పడానికి లేనే లేదు. కారణం ఏంటంటే ఇది ఎక్కడ చెప్పబడినట్లుగా, ఏ మరతం ద్వారా నోటి ద్వారా వచ్చినట్లుగా ఎక్కడైనా కానీ ప్రెస్ మీట్లో చెప్పబడినట్టుగా ఏమాత్రం అందుబాటులో లేనే లేదు. ఇలా అందుబాటులో లేని ఎన్నో ఉదయ్ కిరణ్ లైఫ్లో కనబడుతూ ఉన్నాయి. అయితే ఉదయ్ కిరణ్ ఉదయ్ కిరణ్ చనిపోవడానికి దాని వెనకాల పెద్ద మిస్టరీసే దాగి ఉన్నాయని చెప్పొచ్చు. దానికి ఎన్నో అనుమానాలు రేకెత్తించే విషయాలు చాలా ఉన్నాయి. వాటిలో ప్రప్రథమైనది తన యొక్క మాన ఆర్థిక పరిస్థితి అని చెప్తారు. ఆర్థిక పరిస్థితి ఎలా కలిగింది? వారి అమ్మగారు అప్పటికే ఎంతో బంగారాన్ని, కొన్ని వందల కోట్ల విలువ చేసే ఆస్తుల్ని, అలాగే వెండి, బంగారం, ఇల్లు కలిగిన స్థలాలు కలిగిన చోట్లలో ఎన్నో ఇచ్చింది ఆమె అమ్మగారు. వాళ్ళు ఇచ్చారు. అప్పటికే కొన్ని సినిమాలతో స్టార్డమ్ సంపాదించుకున్న ఉదయ్ కిరణ్ ఎంతో కొంత సంపాదించుకుని ఉండొచ్చు. అయితే ఆర్థికంగా డౌన్ఫాల్ అయ్యాడు అనేది చాలా మంది చెప్తున్న సత్యం. అయితే ఎందుకు డౌన్ఫాల్ అయ్యాడు ఈ ఉదయ్ కిరణ్? ఈ ఉదయ్ కిరణ్ చుట్టూ అల్లుకున్న ఆ యొక్క ప్రమాదాల. హాయ్ గాయ్స్, నేను మీ ఆర్సీ. లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉదయ్ కిరణ్ డౌన్ఫాల్ కారణం ఏంటి? ఉదయ్ కిరణ్ మరణానికి దారి తీసిన ద్రోవలేంటి? ఉదయ్ కిరణ్ జీవితంలో జరిగిన ఆ నిగూఢ సత్యాన్ని ప్రజలకు వెల్లడించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దాని వెనకాల ఎన్నో ఎన్నెన్నో కారణాలున్నా తన మరణం ఇప్పటికీ ఒక మిస్టరీగానే మిగిలిపోయిందని చెప్పొచ్చు. దాని వెనకాల ఉన్న కొంతమంది జీవితాలను చూస్తే అవి నిగూఢ సత్యాలైనా వాటికి ఆధారాలు లేవు. అవి ఎలాగ జరిగినాయో వాటికి ఆధారాలు లేవు. కానీ ఎన్నో విషయాలని ప్రశ్నార్థకంగా నిలబెట్టిందని ఉదయ్ కిరణ్ మరణాన్ని చూస్తే క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఉదయ్ కిరణ్ జీవితంలో జరిగిన ఎన్నో వాస్తవిక సత్యాలను గురించి అందరికీ తెలిసిందే. ఈరోజు గూగుల్లో, యూట్యూబ్లో ఎన్నో ఛానల్స్లో కొడితే ఇలా కొడితే అలా దిగిపోతాయి. అయితే ఉదయ్ కిరణ్కి తన జీవితంలో పతనం వైపు పరుగులెత్తడానికి గల కొన్ని కారణాల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ తన యొక్క ఫ్యామిలీ ఫ్యామిలీ విషయంలో ఉదయ్ కిరణ్ సబ్స్ ఎంతో ఇష్టపడని చెప్పొచ్చు. ఎందుకంటే మొదట తన తండ్రి సరైన త్రోవలో లేకపోవటం, కొద్ది సంవత్సరాలుగా వారికి సంబంధ బంధాలు లేకపోవటం, రెండోది తన అన్నగారు మృతి చెందటం, తను స్వయంగా ఆత్మహత్య చేసుకోవటం, ఇది ఉదయ్ కిరణ్ ఇంకా బలపరిచిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఉదయ్ కిరణ్ మైండ్ సెట్లో ఉన్నది ఏంటంటే తన అన్నగారు కూడా ఇలాగే ఊరేసుకొని చనిపోవటం జరిగింది. అలాగే తన అక్కగారు ఎప్పటిదాకా ఎంతగా ఎన్నో విషయాల్లో ప్రోత్సహించిన తన అక్కగారు కొంత దూర ప్రయాణం చేసి ఉద్యోగరీత్యా తన దూరంగా జీవించటం ఇలా ఉంది. ఇలాంటి సమయంలో తన తల్లి గారి మరణం ద్వారా, తన అన్నగారి మరణం ద్వారా, తన తండ్రి దూరం ద్వారా, తన అక్క దూరం అయిపోవటం ద్వారా ఉదయ్ కిరణ్ ఒంటరితనాన్ని అనుభవించాడని చెప్పొచ్చు. కారణం ఏంటంటే ఉదయ్ వైఫ్ ఉన్న ఈమె ఉదయ్ వైఫ్ ఉద్యోగం చేస్తూ దూరంగా వెళ్ళిపోతూ ఉండేది. ఉదయ్ కిరణ్ ఇంట్లో ఒంటరిగా ఉండేవాడు. ఒంటరిగా ఉన్న ఈ ఉదయ్ కిరణ్కి ఎన్నో ఆశలు, కోరికలు, ఎన్నో కాంక్షలు, ఎన్నెన్నెన్నో లేనిపోని అనుకోని రీతిలో తన మనసులో ఎన్నో అలజడులు రేగుతున్న సమయంలో ఉదయ్ కిరణ్ని స్టాండర్డ్గా నిలబెట్టాల్సిన తన వైఫ్ ఆయన్ని ఒంటరిగా వదిలేయటం వలన తన జీవితంలో ఎన్నో లేనిపోని వాటిని ఆహ్వానించడం జరిగింది.
ఎన్నో లేని.
ఉదయ్ కిరణ్ చనిపోయేటప్పుడు ఫారెన్సిక్ ల్యాబ్ వాళ్ళు క్లియర్ కట్గా ఇచ్చిన విషయం ఏంటంటే, తను అప్పటికి కొంత మద్యపానాన్ని సేవించి ఉన్నాడని, చనిపోయే ముందు ఆ మద్యపానం తీసుకున్నాడని, అయితే ఉదయ్ కిరణ్ చనిపోయే ముందు ఒక వ్యక్తితో ఫోన్లో మాట్లాడాడని, కొద్ది నిమిషాలు ఫోన్లో మాట్లాడటం జరిగిందని, తద్వారా అసలు ఏం జరిగింది, వారు ఎవరు అనేది అనేది ఉదయ్ కిరణ్ వైఫ్ ఉదయ్ కిరణ్ను వైఫ్ ఏ స్టేట్మెంట్ ఇచ్చింది?
పూర్తి వివరాలు.
ఉదయ్ కిరణ్ వైఫ్ ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటంటే, ఉదయ్ కిరణ్ తల్లిగారు ఉదయ్ కిరణ్ చనిపో ఉదయ్ కిరణ్ తల్లిగారు చనిపోతూ చనిపోతూ కొంత బంగారాన్ని, ఆస్తిని, కొన్ని డబ్బులను ఆయనకి ఇవ్వటం జరిగింది. అయితే ఆయన సినీ పరిశ్రమలో కొన్ని ఒడిదుడుకుల వలన, కొన్ని సమస్యల వలన సినీ పరిశ్రమలో నిలదొక్కుకోవడానికి కొంత సినిమాలు తీయటం ప్రారంభించి తను ఒడిదుడుకుల వలన ఆ డబ్బును కోల్పోయాడని, దాని వలన అనేక మందికి అప్పులు పాలయ్యామని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. గత కొన్ని నెలలుగా గత కొన్ని రెండు నెలలుగా ఆయన ఉదయ్ కిరణ్ చనిపోక ముందు రెండు నెలల క్రితంగా అతను మెంటల్గా డిస్టర్బ్ అయి ఉన్నాడని, తన మైండ్ సెట్ ఏమాత్రం బాగలేదని, దాని ద్వారా ఆయన మానసిక స్థితి సరిలేకపోవటం వలన ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉన్నారని ఉదయ్ కిరణ్ భార్య ఇచ్చిన స్టేట్మెంట్ ఇలా ఉంది. అయితే ఇది వాస్తవిక సత్యం ఎంత, అసత్యం ఎంత అనేది పోలీసులు వాచ్మెన్ని అడగటం జరిగింది. అయితే ఈ వాచ్మెన్ చెప్పిన సత్యం ఏంటంటే, వాచ్మెన్ చెప్పిన విషయం ఏంటంటే, ఈయన గత కొన్ని రోజులుగా వీరు కొంత అప్పుల్లో మునగటం సా నిజమేను. వారు నెలలాగంటే వారు కొన్ని నెలలుగా తీసుకుంటున్న పాలు, కనీసం పాలు కొనుక్కోవడానికి కూడా వాళ్ళ కాడ డబ్బులు లేని పరిస్థితి ఉంది అని చెప్పడం జరిగిందని ఈ వాచ్మెన్ మీద ఈ వాచ్మెన్ ఇచ్చిన వాన్మూలం. అయితే ఇక్కడ మరొక విషయం, మరొక వ్యక్తి మనకు బాగా కనిపిస్తూ ఉంటాడు. ఆయన ఎవరంటే ఉదయ్ కిరణ్ పిఏ. ఈ ఉదయ్ కిరణ్ పిఏ చేసిన పని ఏంటంటే, ఉదయ్ కిరణ్ జీవితంలో అవును ఉదయ్ కిరణ్ అప్పుల పాలవటానికి గల కారణం ఏంటంటే ఉదయ్ కిరణ్ పిఏ చేసిన పొరపాటు. ఈ పిఏ చేసిన పొరపాటు ఏంటంటే, ఉదయ్ కిరణ్ దగ్గర అనేకమైన వాటిలో సైన్ చేసి, మూవీస్ మీద సైన్ చేయించి, ఈ మూవీస్ వాళ్ళు ఇచ్చిన డబ్బులన్నింటినీ తీసుకొని తాను కనిపించకుండా దూరంగా పారిపోవటం వల్ల ఉదయ్ కిరణ్ మీదకి అప్పులు వాళ్ళు ఆ యొక్క నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు వచ్చి పడటం, ఆ డబ్బులు కావాలని ఆ కోరుకోవటం, అలా డబ్బులు లేక ఉదయ్ కిరణ్ మెంటల్గా డిస్టర్బ్ అవటం, ఆర్థికంగా సతమతం అవటం, ఇలా నలిగిపోవటం జరిగింది. ఉదయ్ కిరణ్ వైఫ్ తనను విడిచి దూరంగా వెళ్ళటం, తను అప్పటికే కొన్ని అవాంఛనీయమైన కారణాల వల్ల, ఈ కుటుంబ సమస్యల వల్ల తను మెంటల్గా డిస్టర్బ్ అవటం, ఆర్థికంగా డిస్టర్బ్ అవడం, తను ఫెయిల్యూర్కి కారణాలని క్లియర్ కట్గా చెప్పొచ్చు. తన చిన్ననాటి స్నేహితుడితో ఈ చనిపోయే ముందు కొన్ని గంటల ముందు ఫోన్ మాట్లాడినప్పుడు ఎన్నో విషయాలు ఆయన తెలుసుకున్నాడని అనుకోవచ్చు. కారణం ఏంటంటే, ఆయన తెలుసుకున్న విషయాల్లో ఒక రీసెంట్గా ఒక పేపర్ బయటకు వచ్చింది, ఒక లేఖ బయటకు వచ్చింది. అది ఫారెన్సిక్ అది ఏంటంటే, అమ్మా నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను చూడాలని కౌగిలించుకోవాలని అంటున్నాను, తల్లిని కౌగిలించుకోవాలని అనుకోవటం తప్పులేదు. అలాగే భార్యని గురించి నువ్వు ఎవరినైతే నమ్ముతున్నావో వారు మంచివాళ్ళు కాదు, అలాగే ఆ మంచి వాళ్ళు మంచివాళ్ళు కాదని తెలిసినప్పుడు నీవు అనుకున్న ఈ ఉదయ్ కిరణ్ నీ పక్కన ఉన్నాడు అని ఒక లేఖ రిలీజ్ అయ్యటం జరిగింది. ఇది ఎవరు రిలీజ్ చేశారనేది ఇంతవాటికి తెలియదు, పక్క ఆధారాలు అయితే లేవు. కానీ వాస్తవికంగా ఒక వ్యక్తి తన ఆర్థికంగా సతమతం అవటం వలన ఫెయిల్ అయ్యాడు అని అనుకోవటం ఎంత మాత్రం పొరపాటే చెప్పవచ్చు. ఎందుకంటే ఫ్యామిలీ డిస్టర్బ్ ద్వారా మాత్రమే తను ఆ స్థితికి వెళ్ళవచ్చునని నిగూఢ సత్యం అనేది ప్రతి మనిషికి తెలిసింది. కాబట్టి ఉదయ్ కిరణ్ డౌన్ఫాల్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ తన ఫ్యామిలీయే తనకు కారణం, తన భార్య కారణం, తన వాచ్, తన పిఏ కారణం. ఆర్థికంగా తను నలిగిపోవటానికి, సతమతం అవటానికి తను పిఏని నమ్మటం వలన పిఏ చేసిన మోసం, తను నెత్తిన పడిన అప్పుల భారం, తన భార్య తన మాట వినకపోవటం, తన బంధువులు తనని దూరంగా పెట్టటం, తన తన ఫ్యామిలీ తనను దూరం అయిపోవటం, ఇలా ఆర్థికంగా తనను మానసికంగా మరణం వైపు పరిగెత్తించింది. కానీ మరొక వ్యక్తుల ప్రోద్బలం, మరొక వ్యక్తుల సహచారం, ఇందులో మరొక వ్యక్తుల చేయి హస్తం ఏమాత్రం లేదనేది వాస్తవిక సత్యం. Take care, bye bye. మరొక లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.